Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఆగస్టు నెల అంతా కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఎవరెవరికి ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. ఆగస్టు నెలాఖరు వరకు కూడా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉంటున్నారు. శని స్వస్థానములో స్వక్షేత్రములో ఉండి కుంభములో ఉండి వక్రదృష్టితో చూస్తూ ఉన్నాడు అనేటువంటిది కూడా గతంలో చాలా వీడియోలు చేసి చెప్పాం. గురువు గనక మీ మీ లగ్నములో పుట్టినటువంటి వాళ్ళ వ్యక్తిగతమైన జాతకములో అనుకూలముగా ఉంటే తప్పకుండా సత్ఫలితాలు ఇస్తాడు. కొంచెం ఏదైనా కుజగురువులు ఇద్దరూ కూడా ఏదైనా ఉండకూడని స్థానాల్లో మీ లగ్నాన్ని బట్టి ఉన్నారు అంటే కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. అందుకని ఎవరికి మేలు ఎవరికి మేలు కాదు అనేటువంటి విషయాన్నే ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. కుజుడు అనేటువంటి గ్రహము, గురువు అనేటువంటి గ్రహాలు రెండూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఎవరి ఎవరికి ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకుని ఒకవేళ ఏదైనా మీ జాతకములో లోపము ఉంటే దాన్ని సర్దిద్దుకోగలరు అనేటువంటిది తెలియజేస్తున్నా. ఎందుకు? మనము స్నానము చేసి గుడికి వెళితే కదా గుళ్ళో ఉండేటువంటి పవిత్రత భగవదనుగ్రహం మనకు కలుగుతుంది. మనము స్నానం చేయకుండా మనం గుళ్ళోకి వెళ్ళి గుడిలో ఉండేటువంటి పవిత్రత మనకు రాలేదు అంటే ఎలా? అందుకని వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఉన్న లోపాలను సర్దిద్దుకుంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. ధనుసు రాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంటుంది అని అంటే మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. దైవానుగ్రహం అనేటువంటిది చాలా అవసరము మీకు. ఏ పని పట్టుకున్నా కాలేదే అనేటువంటి భావన, అధికముగా డబ్బులు ఖర్చు కావటము, అంతేకాకుండా మానసికంగా కూడా కొంత ఆందోళనకరముగా ఉండటము, భూముల వలన కొన్ని ఇబ్బందులు కలగటము లాంటివి, లేదా ఉద్యోగము చేసుకుంటూ ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా కొన్ని ఇబ్బందులు కలగటము, ఇలా మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. మిశ్రమ ఫలితాల కంటే కూడా ఇంకా కొంచెము ఎక్కువ ఇబ్బందికరమైనటువంటి ఇదిగానే ఉంది అనేటువంటి భావన తెలియజేయాలి. ఈ ధనుస్సు రాశి వాళ్లకు ఈ ఆగస్టు నెలలో మాత్రమే చెబుతున్నా నేను. ఎందుకు అంటే ధనస్సు, మకరము, కుంభము, మీనము, మేషం, వృషభం, ఇలా వృషభ రాశిలో కుజ గురువులు ఇద్దరూ ఉండేటువంటి దాని వలన కొంతవరకు చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉన్నాయి. అందువలన మీ మీ జాతకపు ప్రకారముగా లోపాలు ఏమైనా ఉంటే చూపించుకొని దానికి తగినట్టుగా జపాలు చేసుకోవటము కానీ, లేదా దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవటము కానీ, పరిహారాల విషయంలో మాత్రం పరిహారాలు చేసుకుంటే యోగవంతముగా మీకు కొంతవరకు మేలు జరిగే అవకాశాలు చాలా వరకు ఎక్కువగా ఉంటాయి గాక. అందువలన ఉండేటువంటి గ్రహస్థితుల దృష్ట్యా ఇప్పుడు దీంట్లో నుంచి శని ఎప్పుడైతే మూడవ ఇంట్లో స్వక్షేత్రములో ఉన్నాడో ధనుర్రాశికి, అలాగే వక్రదృష్టి అనేటువంటిది ఎప్పుడైతే ఉన్నదో విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ ఉంటుంది. ఎంత శ్రమ పడినా మీకు అంతంత మాత్రమే రావటం అనేది ఉంటుంది. వంద రూపాయలు రావాల్సిన చోట ఏ పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు వస్తే మీరు ఎలా జీవితం ముందుకు సాగ ముందుకు సాగిస్తారు? అందువలన ఎప్పుడూ అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉంటాయి అనుకోవటానికి లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఇబ్బందులు కలగవచ్చును, తప్పు లేదు. అయితే ఎలా మన బాగా ధనవంతులకు ఉండేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉండి యథావిధిగా వచ్చేది వస్తుంటుంది, వాళ్ళకేం పెద్ద ఇబ్బంది లేదు. ఎక్కువ శాతము మధ్యతరగతి కుటుంబీకుల దగ్గరనే ఈ సమస్యలు వస్తాయి, ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే కూలి చేసుకునేటువంటి వాడు రోజు కూలికి వెళ్తాడు, డబ్బు తెచ్చుకుంటాడు, అతనేం చేసుకుని తింటాడు సంతోషంగా వారానికి ఒకసారి. ఈ నెల నెల జీతము మీద ఆధారపడేటువంటి వాళ్ళకే కదా సమస్యలు. అందువలన మీరు తక్కువ శాతము పరిహారాలు చేసుకుని అనుకూలవంతముగా ఎక్కువ ఫలితాలు పొందే విధముగా మీ జాతకాన్ని పునఃపరిశీలన చేసుకొని దానికి తగ్గట్టుగా కనుక మీరు నడుచుకున్నారంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఏది ఏమైనా గురు ధ్యానం అంటే దత్తాత్రేయ స్వామి వారిని ఆ మామూలుగా కొలుచుకోవటము, అంటే పూజ చేసుకోవటము, లేదా ఇంకా మన ఏదో అందరూ వెళ్ళేటువంటి షిరిడి సాయిబాబాను దర్శించుకోవటము కానీ ఇలాంటివి ఏవో మామూలుగా చేసుకుంటే కొంతవరకు మేలు జరుగుతుంది. అంతేకాకుండా మీకు చేతనైతే చపాతీలు చేసి కనీసము రెండు శునకములకు అంటే కుక్కలకు రెండు ఆ చపాతీలు అలా శునకానికి పెట్టిన గోధుమ వర్ణముతో ఉండేటువంటి కుక్కలకు పెడితే మేలు జరిగేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీ మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. శ్రావణ మాసము వచ్చింది అంటే అందరికీ గుర్తొచ్చేది ఏమిటి అంటే వరలక్ష్మీ వ్రతం.
అసలు వరలక్ష్మీ వ్రతం చేసుకుంటే ఏమొస్తుంది, ఎందుకు చేస్తున్నాం మనం అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. వరలక్ష్మీ వ్రతం అని అనంగానే పౌర్ణమికి మామూలుగా ముందుగా వచ్చే శుక్రవారము నాడు వరలక్ష్మీ వ్రతం అంటే రెండవ వారం ఎప్పుడూ పడుతుంది సహజంగా. అలా శుక్రవారము నాడు వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది మనం వ్రతకథలో చెబుతాం, చారుమతీదేవి ఎందుకు చేసుకుంది ఏమిటి అనేది. అంతేకాకుండా పదహారు కుడుములు వాయనము ఇవ్వటము ఇవన్నీ కూడా ఉన్నాయి. అసలు వరలక్ష్మీ వ్రతం అని మనం చేసుకోవటంలోనే వరాలు ఇచ్చేటువంటి లక్ష్మీదేవి, లక్ష్మీ ధనమే ఒక వరం. అదే కాకుండా ఇంకా ఏమిస్తుంది అమ్మవారు అంటే సౌభాగ్యం. సౌభాగ్యం అంటే ఏమిటి? ఆడవాళ్ళు చేసుకునేటువంటి వరలక్ష్మీ వ్రతములో భర్త, కుటుంబము అంతా కూడా, పిల్లలు అందరూ కూడా క్షేమముగా ఉండటానికి దోహదపడుతుంది. ఏ స్త్రీ అయినా ఏమి కోరుకుంటుంది? తాను బాగుండాలి అనుకునే దానికంటే కూడా తన భర్త, పిల్లలు, అత్తమామలు అందరూ కూడా బాగుండాలి అనేటువంటి దృక్పథముతోనే ఎప్పుడు కూడా ఆడవాళ్ళు ఈ పూజలు కార్యక్రమాలు చేసుకుంటారు. వాటిలో ప్రప్రథమముగా మొట్టమొదట వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది. ఈ వరలక్ష్మీ వ్రతములోనే అందుకనే పదహారు మామూలుగా తమలపాకులు, పదహారు ఒక్కలు, పదహారు కుడుములు, ఇలా షోడశం, అలా పదహారు అన్నీ పెట్టి చేసి మామూలుగా తోరం అది కట్టుకొని చేసుకుంటారు. ఆ తోరం కట్టుకోవడం కూడా దాన్ని ఏమిటంటే ఒకటి అమ్మవారుకు, ఒకటి ఈమె. తర్వాత ఈ వరలక్ష్మీ వ్రతము చేసుకున్న తర్వాత ఒక ఐదు మందికి కానీ, తొమ్మిది మందికి కానీ, పదకొండు మందికి కానీ ఎవరి శక్త్యానుసారం వాళ్ళు ముత్తైదువులకు మామూలుగా తాంబూలం ఇవ్వటము అనేటువంటిది ఆనవాయితీ. ఎందుకు అంటే సౌభాగ్యము అనేటువంటిది పుణ్యస్త్రీలు అంటే అమ్మవారు ఎవరి రూపములోనైనా మన ఇంటికి మనము చేసుకున్నటువంటి పూజా విధానానికి సంతోషించి ఎవరి రూపములోనైనా మన ఇంటికి రావచ్చును సాక్షాత్తు లక్ష్మీదేవి, వరలక్ష్మీదేవి. అందుకని ఎవరి రూపములో వస్తుందో తెలియదు. ఆనాడు మనము నిజంగా మన మనస్సులో వీళ్ళని పిలవాలి, వాళ్ళని పిలవాలి అని అనుకుంటాము. కానీ ఆ పిలిచిన వాళ్ళు ఎవరు కొంతమంది వస్తారు, కానీ పిలవకుండా కూడా కొంతమంది మనకు ఎదురై రండి అంటే వచ్చేవాళ్ళు వస్తారు. అందుకని మీకు ఉన్నంతలో కలిగినంతలో శ్రద్ధగా చేసుకోండి. ఆ శ్రద్ధగా చేసుకున్నప్పుడు ఖచ్చితముగా అమ్మవారి అనుగ్రహము పొంది మీరు చాలా వరకు సంతోషముగా జీవితము సాగించేదానికి మేలు జరుగుతుంది గాక. ఈ వరలక్ష్మీ వ్రతము చేస్తూ ఉన్నప్పుడు మీరు ఒక్కటి పాటించాలి. ఎందుకు అంటే ఆకుపచ్చని రవికలో కానీ లేదా శ్వేతవర్ణము తెల్లటి రవికలో కానీ మామూలుగా అమ్మవారు కాబట్టి మనము వరలక్ష్మీదేవి కాబట్టి మనం చేస్తూ ఉన్నటువంటిది ధాన్యము ఐదు పెరికెళ్ళు బియ్యం అందులో పోసి ఐదు కాయిన్స్ ఆ దాంట్లో ఆ రవికలో పెట్టి దానికి మూడు ముళ్ళు వేసి అమ్మవారి దగ్గర పూజించిన తర్వాత అర్చన చేస్తాము చూడండి. అమ్మవారికి మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం చేస్తాం. ఆ అష్టోత్తరము చేస్తూ ఉన్నప్పుడు ఆ రవిక గుడ్డ మీద గనక మీరు అష్టోత్తరము చేసినారు అంటే, చేసిన తర్వాత దాని మీద ఉండేటువంటి కుంకుమ ఒక చోట ఒక పేపర్లో తీసుకుని దాన్ని తీసుకువెళ్ళి అట్లాగే మీరు బీరువాలో పెట్టుకోండి. తప్పకుండా ధనము మీకు చాలా వరకు ఎన్ని ఇబ్బందుల్లో ఉండేటువంటి వాళ్ళకైనా ఏదో ఒక రకంగా మీకు అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలగడానికి చాలా రకాల మార్గాలలో ఇదొక రకమైనటువంటి మార్గము. దీన్ని అందరూ పాటించి చేసుకోండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.